రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని ఈడెన్ ప్లాజా ఫంక్షన్ హాల్లోని ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రగతి దినోత్సవ సభకు ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 298 కోట్లతో విద్యుత్ ప్రగతి జరిగిందని అన్నారు. 2014 ముందు నాణ్యత లేని కరెంటుతో పంట కాలంలో 2 సార్లు 3 సార్లు మోటార్లు కాలిపోవటం, పెట్టుబడి మీద పెట్టుబడి పెడుతూ ఉండేవారమని అన్నారు. ఇప్పుడు 24 గంటలు నాణ్యమైన కరెంటు పుణ్యమా అని మోటార్లు కాలుడు లేదు, నచ్చినప్పుడు మోటార్ ఆన్ చేసుకునే సవలతు ఉందని అన్నారు. భూగర్భ జలాల పెరుగుదల వల్ల మోటార్లు డ్రై రన్ అయ్యే అవకాశమే లేకుండా పోయిందన్నారు.
చెప్పుకోవచ్చు మనమందరము. ఒకప్పుడు యూజ్ చేసే పవర్ అంటే 9 సంవత్సరాల ముందు యూజ్ చేసే పవర్కి 3 టైమ్స్ అంటే మూడింతల పవర్ కన్జంప్షన్ జరుగుతుంది. అంటే ఎంత డెవలప్ అయింది పవర్ కన్జంప్షన్ చేస్తున్నాము అంటే ప్రతి ఒక్క ఫీల్డ్లో మన డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఇండస్ట్రీస్ కానీ మనము ఫార్మర్స్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణ ప్రతి ఒక్క అంశం తీసుకున్నప్పుడు ఎంత గర్వంగా అనిపిస్తుందంటే thank you so much KCR గారికి చెప్పుకోవాలి ఇదంతా ధన్యవాదాలు మనము. అలాగే.
కాంగ్రెస్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పిండ్రు, మీకు తెలంగాణ వస్తే ఈ తెలంగాణ ప్రాంతంలో మీకు కరెంట్ ఉండదు, ఆ కరెంట్ తీగలపై మీరు బట్టలు వేసుకోవాలని చెప్పి ఆ రోజు నిండు సభలో చెప్పిండు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో మొట్టమొదటిగా ఈ రైతుల కోసం ఆలోచన చేసి 24 గంటలు కరెంట్ చేసిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా.
ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న దశాబ్ది ఉత్సవాల భాగంగా ఈరోజు 4 తారీఖు నాడు విద్యుత్ ప్రగతి గురించి షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో మీటింగ్ చేయడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో రైతులు, ప్రజాప్రతినిధులు హాజరై చాలా వాళ్ళు రైతులు మాట్లాడకుండా వినియోగదారులు తోట మాట్లాడిస్తే వాళ్ళు ఎట్లా అభివృద్ధి అవుతుంది, ఏ విధంగా అవుతుంది, ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చే కరెంట్ తోటి ఎట్లా బాగుపడతారని వివరంగా చెప్పింది కాబట్టి నిజంగా వాళ్ళ లోపల అంత అవగాహన వచ్చినందుకు నాకు చాలా సంతోషపడుతుంది.
అదేవిధంగా కేసీఆర్ అందరి గుర్తు, తెలంగాణ రాకముందు నాడెట్లు అంటే 2014 కన్నా ముందు ఏమున్నది, 2014 జూన్ 2 తారీఖు ముందు ఏమున్నది, 2014 జూన్ 2 తర్వాత ఏమి ఇప్పటి వరకు ఏం జరిగింది, 9 ఏళ్ళ సంవత్సరంలో అన్ని అధికారులు, సంబంధిత అధికారులు కూడా డీటెయిల్గా వాళ్ళ నివేదికలకు సమర్పించారు. కాబట్టి అప్పటికిప్పటికి ఎంతో తేడా ఉన్నది. ఈ విజను, ఈ ఆలోచన అప్పుడున్న ప్రభుత్వాలకు రాలేదు, మరి ఎట్లా రాలేదు కాబట్టి పనులు చేయలేదు. ఆ కాలంలో చాలా రైతులు చాలా కష్టపడ్డారు, చాలా ఇబ్బంది పడ్డారు. పరిశ్రమలతో పవర్ హాలిడేస్ వచ్చినాయి. అట్లా కాకుండా విలువ చాలా ఇబ్బందులు పడ్డ రైతులకు ఈరోజు ఎంత సంతోషం అంటే, ముఖ్యంగా చెరువు బాగా చేయడం వల్ల, బాగా చేయించడం వల్ల, అదేవిధంగా గ్రౌండ్ వాటర్ పెరిగి లేని బోర్లలో నీళ్ళు బోర్లు సమృద్ధిగా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి, దానికి ముఖ్యంగా కరెంట్ ఉన్నది కాబట్టి పంటలు బాగున్నాయి. ముఖ్యంగా రైతుకు కావాల్సింది పెట్టుబడి.